ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలండి. ముందుగా మీ అందరికైతే హ్యాపీ సండే. ఈరోజు Sunday vlog అండి. ఈరోజు అంతా ఏమేం చేస్తాం ఏంటి అని చెప్పి. ఈరోజు మీ ఇంట్లో స్పెషల్స్ ఏంటండి? టిఫిన్ అయితే చేసేసారా? మేమైతే ఏం చేయలేదండి ఈరోజు అయితే. ఇంకా పప్పులు అయిపోయినాయి అందుకని చెప్పి ఇంక నానబెట్టలేదు. ఇప్పుడైతే ఇంకా అన్నం కూర అయితే చేయాలండి. చికెన్ అయితే వండాలి, చికెన్ కర్రీ చాలా సింపుల్గా ఎట్లా చేసుకోవాలో చూపిస్తా. ఈరోజు అంతా ఎట్లా గడుస్తుంది ఏంటని బ్లాగ్ అండి, చూసేసేయండి. మన వీడియో ఎంతవరకు వచ్చే సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి ప్లీజ్ అండి. మీరు కొట్టే చిన్న లైక్ వల్ల నేనైతే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయిపోతాను. ఇప్పుడైతే మన బ్లాగ్ కంటిన్యూ అవుతుంది. చూసేసి
వచ్చేసి ఎగ్స్ ఉడకబెడుతున్నానండి ఒక 4. ఎందుకంటే చికెన్ కర్రీలోకి బావకి ఉడకబెట్టిన ఎగ్స్ అంటే చాలా ఇష్టం, అందుకని చెప్పి. ఇంకా పిల్లల స్నానాలు కూడా చేస్తున్నారండి ఒక్కొక్కరు. ఇప్పుడు అయితే కట్ చేసేసుకోవాలి చికెన్ కర్రీ కోసం.
ఇంకా కర్రీ కోసం ఆనియన్స్ అయితే కట్ చేసేసుకుంటున్నానండి. ఇంకా పిల్లలకి బయట తెప్పించేసాం టిఫిను. ఇంకా మేమేం తినలే అత్తయ్య నేను. అయితే నిన్న బోండాల పిండి తీసానండి కొంచెం బాగా సాయంత్రం పూట వేద్దామని చెప్పి. అసలు ఆ సంగతి మర్చిపోయాను. అత్తయ్య అదే ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే చూసిందంట పిండి. ఇంక సరే నువ్వు కర్రీ చేస్తున్నావుగా నేను వేస్తా టిఫిన్ మన ఇద్దరికన్నా వస్తుందని చెప్పి ఇంకా తను వేస్తానండి. సరే వెయ్యి అత్తయ్య అన్నాను. ఇంక ఇవైతే నేను కట్ చేసేసుకుంటున్నాను. చికెన్ అయితే తేగానే ఇంకా కర్రీ అయితే చేసేసుకోవాలండి. మా బావగారు అయితే వెళ్ళారు తేడానికి చికెన్. ఇంకా ఆయన వచ్చాక కర్రీ చేసేయాలి తొందరగా. ఇంకా అత్తి పునుగులు కూడా వేసేసింది, వేసి పక్కన పెట్టేసింది. ఇంకా అవైతే తినేయాలి ఇప్పుడు. బొడ్డమ్మాయికి స్నానం అవి చేయించాక ఇంక నేను పనిలో ఉన్నానని చెప్పి బొడ్డమ్మాయి చేసేస్తాండి స్నానం. పాపం ఈరోజు తలస్నానం మందారాకు పెట్టా ఇందాక, ఎందుకనో తెలియదండి దాని జుట్టు బాగా ఊడిపోతుంది. ఫస్ట్ నుంచి కూడా ఎర్రగానే ఉంటుంది దాని జుట్టు. ఎందుకంటే ఒకసారి తీపిచ్చాం తల, ఇంకా అందరూ రెండోసారి కూడా తీపమని అంటున్నారు. ఇప్పుడేమో 7 సంవత్సరాలు వచ్చినాయి, ఇప్పుడు తీపిస్తే పెరిగిద్దా లేదా, అసలే ఈ అమ్మాయి జుట్టు అసలు పెరగదండి, పెరిగిద్దా లేదా అని అదొక భయం మీద తీపియట్లేదు నేను. క్లిప్ అయితే పెట్టేసి పౌడర్స్ బొట్టు అయితే పెట్టేసానండి. ఇప్పుడు ఇద్దరం కలిసి టిఫిన్ చేసేస్తాం. ఇంకా బొడ్డమ్మాయి నేనైతే టిఫిన్ చేసేస్తున్నామండి. అదే బోండాలు వేసింది చెప్పాను కదా అత్తయ్య. ఇంకా ఆల్రెడీ దానికి మావి టిఫిన్ తెచ్చాడు, బొడ్డోడు చేస్తే వాడు తినేసాడండి. ఇంకేమో తెచ్చాడు. ఇంకా ఆ చట్నీ అయితే నంచుకొని నేను కూడా తినేస్తాను అంత పక్కన కూర్చొని. అట్లయితే తినేద్దండి, లేకపోతే అంతసేపు చేసిద్దో. తిని వదిలే అని చెప్తే ముందు ప్యాకెట్ తింటా అంటుంది, నువ్వు వద్దు ఫస్ట్ తిన్నాక తినని చెప్తున్నాను. కర్రీ చేసేసుకోవాలి. బావ అన్నానికి వస్తా అంటున్నాడు, తొందరగా వస్తారంట. ఈరోజు టిఫిన్ అయితే చేనికి తీసుకెళ్ళలేదంటండి వాళ్ళు. చేనికి పోతే ఎవరైతే చేనికి వెళ్తారో వాళ్ళే తీసుకొచ్చేస్తారు టిఫిన్. ఈరోజు మన చేనికి కదా వెళ్ళింది. ఇంకా మా బావగారు చికెన్ తెచ్చిచ్చేసారండి. నేను టిఫిన్ చేస్తున్న లోపే ఇంకా ఉప్పు పసుపు వేసుకొని బాగా కలిపేసుకుని అయితే 1-2 సార్లు అయితే కడిగేసుకుంటున్నాను. నాకు అలవాటు ఉందండి, నేను కడిగితే నాకు మంచిగా అనిపించిద్ది, ఎవరు కడిగి ఇచ్చినా కూడా నాకు అంత అనిపించద్ది, అదొకలా అనిపించిద్దండి. ఇంకెప్పుడైనా సరే నేనే కడుక్కుంటా చికెన్ తెచ్చినప్పుడు.
చికెన్ అయితే 1-2 సార్లు అయితే కడుక్కొని ఇట్లా వాటర్ చిల్లీ ఉంటాయి కదండి, దాంట్లో అయితే వేసేసుకుంటాను. ఆ వాటర్ అంతా చక్కగా గట్టిగా పిండేసేసుకొని ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోవాలి మొత్తం. ఈ బుడ్డోని మోటార్ కట్టమంటే ఎంతసేపు ఉన్నా కూడా కట్టట్లేదు, అదే అరుస్తుందని పక్క నుంచి మోటార్ కట్టే మోటార్ కట్టే అని చెప్పి. ఎందుకనో తెలియదండి అస్సలు కొంచెం నీచు వాసన వచ్చినా కూడా తినలేను చికెను. ఫ్రై అయితే కొంచెం వాసన ఉండదు కదండి, బాగా వేయించుతాం కదా, అందుకని తినాలనిపిస్తుంది. చికెన్ కర్రీ అయితే అస్సలు ఈ మధ్య అయితే అస్సలు తినట్లేదండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని మొత్తం ముక్కలు పట్టాలి అయితే కలిపేసుకోవాలి. ఇట్లా పట్టించి ఉండడం వల్ల అయితే చాలా బాగుంటుందండి. కొంచెం ఉప్పు కూడా వేసేసుకోవాలి. అయితే టైం ఉంటే ఒక గంట అయితే నానబెట్టేసి అట్లా పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు నాకు అంత టైం లేదండి, బాగా వచ్చేస్తున్నాడు ఆల్రెడీ అన్నానికి. గబగబా అయితే కర్రీ చేసేసుకోవాలి. గ్యాస్ అయితే వెలిగించుకొని గిన్నె పెట్టేసుకొని ఆయిల్ అయితే పోసేసుకుంటున్నాను. తొందరగా అయితే చేసేయాలండి కర్రీ. ఇంకా టిఫిన్ చేయలేదు కదా ఇంట్లో, ఇంకేం పని లేదు, తొందరగా అయిపోయింది పని అనుకున్నా. పిల్లల స్నానాలు నేను కూడా చేసేసా, అయిపోయిందిలే ఇంక పని అనుకున్నా. కానీ నాన్ వెజ్ ఉంటే అసలు పనేనండి ఇంట్లో. ఇప్పుడు ఈ కర్రీ అయితే చేశాక ఇంకెన్నంట్లు పడతాయో ఏంటో చూడాలి. ఇంక పిల్లలు పక్క నుంచి ఒకటేసారి కొట్టుకుంటున్నారు, వాళ్ళని చూడాలి ఇంకో పక్క నుంచి. ఉల్లిపాయలు అయితే వేసుకున్నాం కదండి, ఇవైతే చక్కగా మంచిగా మగ్గిపోవాలి. కొంచెం కలర్ అయితే మారనివ్వాలి. ఒక నిమిషం పాటు అయితే వేయించుకుందాం.
అయితే మంచిగా వేగిపోయిందండి. ఇప్పుడు దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా అయితే వేయించుకోవాలి. ఆల్రెడీ మనం ఇందాక వేసుకున్నాం కదండి చికెన్లో, కొంచెం వేసుకుంటే చాలు, సరిపోతుంది. ఒక నిమిషం పాటు అయితే ఇది వేగనివ్వాలి.
అయిపోయిందండి. ఇందాక కట్ చేసుకున్నాను కదా టమాటా ముక్కలు అయితే వేసేసుకుంటున్నాను. కొంచెం మగ్గనివ్వాలండి టమాటా అయితే మెత్తగా అయిపోవాలి. ఎక్కడ తెచ్చావు ఆ కాయలు?
నానబెట్టింది,
కడుక్కుంది నేను,
కడిగే ఇచ్చింది.
జాంకాయలు నేరేడుకాయలు అండి. ఇవి పక్కన చెట్లు ఉన్నాయి మా పక్కింటి వాళ్ళకైతే. ఇంకా వాళ్ళైతే కోస్తారంట, ఇంకా పిల్లలకని చెప్పి ఇచ్చారు. ఇంకా అత్తయ్య అటు వెళ్తుంటే పిలిచి ఇచ్చారంట. ఇంకా అత్తయ్య ఏం తీసుకొచ్చింది పిల్లలకి. అమ్ములుకి అయితే చాలా ఇష్టం అండి కాయలు, చాలా ఇష్టంగా తినేది నేరేడుకాయలు. నాకైతే అంత ఇష్టం ఉండదు, వాళ్ళకైతే చాలా ఇష్టం. అయితే మగ్గిపోయిందండి. ఇప్పుడు చికెన్ అయితే వేసేసుకుంటున్నాను. ఒకసారి వేసుకున్నాక మొత్తం కలిసేలా అయితే కలిపేసుకోవాలి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అంటే అంతకుముందు వేరేగా చేసేదాన్నండి, కానీ దానికంటే కూడా ఇట్లా చేయడం వల్ల
బావకైతే బాగా నచ్చింది, బాగా తింటున్నాడు. అసలు ఈ మధ్యలో తను అసలు సరిగ్గా చికెన్ తినడం అయితే మానేశాడు, తినాలనిపించట్లేదు అది ఇది అని చెప్పి. ఇప్పుడు ఇట్లా చేస్తున్న కానీ అయితే మళ్ళీ బాగా తింటున్నాడండి. అందుకని చెప్పి ఇంక వాళ్ళకి నచ్చినట్టు అయితే ఇట్లానే వండుతున్నాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అండి, చాలా ఈజీగా. ఇప్పుడు మన చికెన్ వాటర్ వస్తుంది కదా, ఇదంతా మొత్తం ఇంకిపోయే వరకు అయితే మగ్గిచ్చేసుకుందాం. మన చికెన్ని మూత పెట్టేసుకుని అయితే మగ్గిచ్చేసుకోవాలి. ఈరోజు మీ ఇంట్లో స్పెషల్స్ ఏంటండి అందరూ కామెంట్ చేసేసేయండి. మేమైతే చికెనే, ఎందుకంటే మా ఇంట్లో ఫిష్ అవి తినరు. రొయ్యలు అంటే ఇంకా పిల్లలు నేనే అండి, వీళ్ళు ఇంకెవరు తినరు. అవి ఇక్కడ దొరకవు మాకు, ముందు విలేజ్ కదా మేము ఉండేది, ఇక్కడ ఏం దొరకవు. ఇంకా కావాలి మనకి కంపల్సరీ అంటే టౌన్కి వెళ్తే దొరుకుతాయి నందిగా. టౌన్కి వెళ్తే అయితే దొరుకుతాయి. కాకపోతే ఇంకా మేము ఎవరైనా తినంగా అని చెప్పి అంత ఇంట్రెస్ట్ అయితే ఏం చూపించాము అనడానికైతే.
చికెన్లోంచి వాటర్ అయితే ఎట్లా వస్తుందో ఈ వాటర్ అంతా అయితే ఇంకిపోవాలండి. ఇంకిపోయినాకే మనం కారం అయితే వేసుకుందాం. అట్లానైతే ఇంకొకసారి అయితే వంటగది మొత్తం ఊడ్చేసుకుంటున్నానండి, శుభ్రంగా ఉంటుందని చెప్పి. పిల్లలు అటు ఇటు తిరగడం, ఇందాక ఆనియన్స్ కట్ చేసాం కదా, పొట్టు అంతా కింద పడింది, అదంతా అయితే ఊడ్చేసుకుంటున్నాను.
ఆయిల్ అంతా అయితే పైకి తేలిపోయింది మొత్తం. ఇప్పుడు ఇట్లా ఉన్నప్పుడు కారం అయితే వేసేసుకోవాలి అనుకుంటున్నానండి. కారం వేసుకొని ఒక్క 2 నిమిషాల పాటు అయితే మగ్గనివ్వాలి, ఎందుకంటే కారం వాసన రాకుండా ఉంటుందని చెప్పి. అయితే ఈ కారం వచ్చేసి మన కరాచీ కారం ఉంటుంది కదండి, ఎర్రగా వంటల్లో వేస్తారు కదా, ఆ కారం ఇది. ఇంకా నాన్ వెజ్ అప్పుడప్పుడు ఇంకా సరుకులు రాసుకుంటాం కదండి నెలలా, అందులో అయితే ఒక ప్యాకెట్ అయితే రాసుకుంటా. ఇట్లా నాన్ వెజ్ వంటలు వండుతాం కదా, అప్పుడైతే అది వాడతానండి. ఇంకొకప్పుడు నార్మల్గా ఇంట్లో పట్టించుకున్న కారమే అది. ఎట్లా మేము మిర్చి తోట వేస్తాం కదా, ఇంకా ఆ కారమే. ఇంకా నాన్ వెజ్ అప్పుడు మటుకు అది ఒక్కటి వాడుతుంది, ఎందుకంటే కొంచెం చూడడానికి కూడా మంచిగా అనిపిస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అని చెప్పి. నిమిషాలు అయితే దీన్ని మూత పెట్టి అయితే మగ్గనిస్తాను. ఇవి వచ్చి ఇందాక మనం ఎగ్స్ ఉడకబెట్టుకున్నాం కదండి, అవైతే ఒలిచేసుకుంటున్నాను. కొంచెం అయితే ఘాట్లు పెట్టేసుకుందాం. ఏం చేస్తున్నావు అమ్ము? ఇదిగో చూడండి, నేను ఇక్కడ పని చేస్తున్నాను కదా, ఇప్పుడు ఆమె చూడండి అక్కడ ఏం చేస్తుందో చూపిస్తాను మీకు కూడా ఏం చేస్తుందో. మా ఫ్రిడ్జ్ ఎందుకనో తెలియదండి, బాగా ఇట్లా అయితే డీప్ వచ్చేస్తుంది, గడ్డ కట్టేస్తుంది డీప్ అంతా ఎక్కువ. 2 రోజులకు ఒకసారి ఆఫ్ చేసుకోవాల్సి వస్తుంది, మొత్తం ఫ్రిడ్జ్ అంతా ఆఫ్ చేయాల్సి వస్తుందండి దీనివల్ల. ఒకసారి పాలు కూడా ఇరిగిపోతున్నాయి. ఏమో అసలు ఇగో చూడండి, ఇప్పుడు అదంతా మొత్తం గీరుకొని లేకపోతే అందులో వాటర్ వేసుకుని తాగడం కానీ అగో అట్లా తిని ఐస్ గడ్డలు. అసలు ఇదేం పిచ్చో నాకు అర్థం కావట్లేదు. అట్లా తినకూడదన్నా కూడా అట్లనే చేస్తుంది. ఛీ, బ్యాడ్ గర్ల్ ఈ అమ్మాయి అండి, బ్యాడే పనిచేస్తుంది.
Good girl. Good.
మా బొడ్డోడు స్నానం చేసి ఎంతసేపు అయిందో.
కనీసం బట్టలు కూడా వేసుకోలేదు వాడు. ఇప్పుడు దాదాపు 2 గంటలు అయిందండి వాడు స్నానం చేసి. బట్టలు కూడా వేసుకోకుండా తిరుగుతున్నాడు, టవల్ చుట్టుకొని తిరుగుతున్నాడు. అసలు నిజంగా వాడంత ఒళ్ళు బరువు, వాడంత ఒళ్ళు బరువు అని చూడండి ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉందో. ఇప్పుడు కారం వేసింది కూడా చక్కగా మగ్గిపోయిందండి. ఇప్పుడు దీంట్లో అయితే కొంచెం ఒక గ్లాస్ మందం అయితే కొంచెం వాటర్ అయితే పోసేసుకుంటున్నాను. కొంచెం ముక్కలు వాటర్ అంతా మిగిలేలా, అంతా మునిగేలాగా ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాం. నిజంగా చాలా బాగుందండి అసలు, ఇట్లా ట్రై చేయండి. ఇది ఎట్లా ఉందంటే ఇట్లా చేసుకుంటే నాటుకోడి ఉంటుంది కదండి మనది, నాటుకోడి తిన్న ఫీలింగ్ వస్తుంది నిజంగా ఇట్లా తినడం వల్ల. ఏంటి ఏమేంటో మాట్లాడుతుంటే వినండి.
టీవీ చూస్తున్నా బాబాయ్.
వెళ్ళి చూడిపో. టీవీ రెస్ట్ ఉండదు, టీవీయో ఫోను ఏదో ఒకటి 24 గంటలు ఏదో ఒకటి ఆడుతూనే ఉండాలి వాళ్ళకి. ఇంక దీన్ని అయితే మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని మరీ లో హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదండి. లోటు కాయలంటే మీకు ఇష్టమేనా అండి? ఎంతమందికి ఇష్టం? నాకైతే అంత ఎందుకనో అంత టేస్ట్గా అయితే అనిపించవు. అంటే తీపిగా పుల్లగా ఏమి ఉండవు కదా, కొంచెం వగరగా ఉంటాయి కదా, అందుకని నాకు అంత నచ్చవండి ఈ కాయలు. కానీ తింటే చాలా మంచిదంట ఆరోగ్యానికి కూడా. మన కడుపులో కూడా వెంట్రుకలు ఉంటాయి కదండి ఏమైనా.
మరో పక్క అయితే అల్లం వేసుకొని టీ అయితే పెట్టేసుకున్నానండి. టిఫిన్ చేసాం కదా, టిఫిన్ చేయగానే రోజు టీ అయితే తాగేస్తాను. ఈరోజు కొంచెం వంట పనిలో పడి హడావిడి అయిపోయింది.
టేస్ట్ వస్తున్నాడండి వాడే ఎప్పుడు చూసేది.
చూడు చూడు, ఎంత టేస్ట్ ఇస్తే అంత టేస్ట్.
ఎట్లా ఉంది?
ఉప్పు సరిపోవాలి.
ఉప్పు వేయాలా? ముక్క కూడా చూడు ఒకసారి. ఇప్పుడు దీంట్లో కొంచెం దించే ముందు ధనియాల పొడి ఒక్క స్పూన్ అయితే వేసేసాను.
ఉప్పు ఎంత పట్టింది?
ఇది వచ్చేసి చికెన్ మసాలా కొంచెం,
ఉప్పు ఎంత పట్టింది చూడు. మళ్ళీ ముక్కు ఇంకా పడుతుంది.
కొంచెం సాల్ట్. మా బుట్టాడు ఉప్పు సార్లేదు అన్నాడు అందుకని చెప్పి. నీ బట్టలు లేచి
ఐస్ ఇంకా పెట్టుకేసుకున్నా.
ఇంకా అయితే దగ్గరకు వచ్చేసిందండి. దీంట్లోకి అయితే ఇందాక ఉడకబెట్టుకున్నాం కదా ఎగ్స్, అవైతే వేసేసుకుంటున్నాను. లాస్ట్లో కొత్తిమీర. మన చికెన్ కర్రీ అయితే అయిపోయిందండి. ఇంకా బావ రావడమే లేటు. ఆయన రాగానే ఇంక అన్నం అయితే పెట్టేసేయాలి వేడి వేడిగా, చక్కగా చక్కగా ఇష్టంగా అయితే తినేస్తాడు. నాకు చాలా బాగా అనిపించింది అప్పుడు తను అట్లా ఇష్టంగా తినడం వల్ల. తనకి చిక్కగా ఉంటే ఇష్టం ఉండదండి కూర, లూజ్గా కావాలంటాడు, పులుసు పులుసుగా కావాలంటాడు. ఇట్లా పులుసు కావాలి ఆయనకి, అదేంటి అర్థం కాదు నాకైతే అసలు. ఇట్లా టీ పెట్టుకున్నాను, ఓ పక్క నుంచి ఇంక వాళ్ళు అర్పిస్తున్నారండి. మళ్ళీ కట్టేసి ఇంక వాళ్ళు ఏం చేస్తున్నారో కొట్టుకుంటే చూడడానికి వెళ్ళాను. ఈ టీ మళ్ళీ చల్లారిపోయింది, మళ్ళీ వెయిట్ చేసుకోవాల్సి వస్తుంది. అసలు ఇంటి దగ్గర ఉంటే ఇది ఒక తలకాయ నొప్పి, చేసిన పని 2 సార్లు చేయాల్సి వచ్చింది.
ఇంక మన కర్రీ కూడా అయిపోయింది కదండి. ఇప్పుడైతే ఇంకా టీ తాగేసి వాళ్ళ పెండింగ్ వర్క్స్ చాలా ఉన్నాయండి పిల్లలు అయితే, ఇంకా అవన్నీ అయితే రాపిచ్చేయాలి. ఇప్పుడు మా వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ కొట్టేసేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తా. Okay, bye.